మోతే మండలం రాఘవపురం ఎక్స్ రోడ్ నందు మహాత్మా గాంధీ ఉపాధి హామీ కూలీలను హాజరు తీసుకున్న మోతే మండల ఈసీ శ్రీహరి. వారికి రోజు 300 రూపాయలు కూలీ పడుతుందని, మీరు లోతు వెడల్పు సక్రమంగా తీయాలని, ఉదయం పూట హాజరుకి ఉన్నవారు మధ్యాహ్న హాజరు వరకు ఉండాలని సూచించారు. కూలీలు గడ్డపారలు, పారలు తదితర వస్తువులు తీసుకొని రావాలని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో ఉపాధి హామీ కూలీలు, మేట్లు తదితరులు పాల్గొన్నారు.
పనికి మేము ఒక్కొక్కడు 500 రూపాయలు 1000 రూపాయలు సంపాదించుకుంటున్నాడు.
అదే ఎందుకు? అవును, 300 రూపాయలు ఎందుకు?
ఒకడు ఇప్పుడు నాలాంటి వాడు 1000 రూపాయలు 10,000 సంపాదించుకుంటుడు వాడు.
హలో హలో, ఇప్పుడు వీళ్ళకి నువ్వు కొలత పెట్టి ఖచ్చితంగా 300 రూపాయలు ఇవ్వచ్చు కదా.
నేను 300
ఈయన పేరేం పేరు? నీ పేరేం పేరు? మల్లయ్య. మల్లయ్య అంటుండు కదా, మా కొలత కరెక్ట్ పెడతలేదు అంటుండు ఆయన. 300 రూపాయలు ఇవ్వట్లేదు అంటుండు. ఆయన పని చేస్తే ఖచ్చితంగా 300 రూపాయలు ఎందుకు ఇవ్వవు నువ్వు? సరే మరి ఈ ఖచ్చితంగా కొలత పెట్టి చెప్పి సరే ఓకే, నువ్వు 100% కొలత ప్రకారం చేయించి పని, డబ్బులు అయితే 300 రూపాయలు రావాలి ఖచ్చితంగా వాళ్ళకి.
అంతే.
300 రూపాయలు ఖచ్చితంగా రావాలి, పని చేయించు, 300 రూపాయలు పని చేయించు. వాళ్ళు ఎంత ప్రత్యేకంగా వస్తున్నారు కాబట్టి.
అన్నాలు పెట్టుకొని
సరే ఓకేనా? ఖచ్చితంగా మీరు పని చేయండి, డబ్బులు వస్తాయి 300 రూపాయలు.
ఖచ్చితంగా చేపిరండి. ఖచ్చితంగా చేయకపోతే నువ్వు ఇయ్యకు.
చేపించడం కాదు, వినండి ఒక మేస్త్రి, నువ్వేనా ముఠా మేస్త్రి? ఒక్క నిమిషం, నువ్వేనా?
నేను కాదు ముఠా మేస్త్రి, నేను ఎందుకు, నేను ఒక మేటు కింద నేను పని చేస్తున్నా.
కాదు కాదు, మీ ముఠాకి ఒక నిమిషం ఆగు. నువ్వు మీ ముఠాకి నువ్వే కదా?
మా ముఠాకు నేనే.
ఒక పని, మిగతా ముఠాలతో సంబంధం లేదు నీకు.
మా ముఠాకు చెప్పు నువ్వు.
ఓకే, ముఠా ఎవరు? అటు నిలబడి నిలబడి.
వెనక్కి వెనక్కి.
ముఠా రాలేదా? ఓకే, ఉమా, ఉమా ఏది? నువ్వేనా? ఎన్ని రోజులు చూస్తున్నా పనికి?
మీరు ఓపిక ఆగురే.
ఎన్ని రోజులు? ఎన్ని రోజులు వస్తుంది పనికి రాబట్టి? ఎన్ని రోజులు నువ్వు ఇలా చూడబాకమ్మా, నీకు తెలియాలి కదా, పనికి వస్తున్నావు కదా.
ఎన్ని రోజులు
ఎన్ని రోజులు ఈ పనికి రాబడికి ఎన్ని రోజులు?
5 రోజులు అవుతుందండి.
నువ్వు నిన్ను అడిగినబ్బా, నేను ఏం అడిగాను కదా, ఆమెను అడుగుతున్నాను నేను.
వచ్చింది
కాదు, ఆదర్శ నువ్వు మేటి నువ్వు, మరి మీది నీకు గుర్తు లేకపోతే ఎట్లమ్మా?
వచ్చిందే చేసుకుంటుంది సార్ అటెండెన్స్.
ఎన్ని రోజులు అయింది రాబడికి?
4-5 డేస్ అయింది.
మరి నాకు చెప్పలేవా? మరి ఆయన చెప్పింది నాకు నువ్వు చూస్తున్నావు.
చెప్తూనే ఉన్నా సార్.
ఏం చేస్తున్నావు పనిముట్టు నువ్వు? ఏది పనిముట్టు ఏదమ్మా?
పని చేయమంటారా?
మంగమ్మ ఎవరు?
పని చేయమను.
మంగత ఎవరు?
ఎంత
ఏం చేస్తున్నావు పనిముట్టు? ఇద్దరేనమ్మా, పిలిచినట్టు రామ్మా, నేను పిలిచినట్టు రండి. నెక్స్ట్
కానీ
1032. 1032లో 1 2 3 4 5 6 7 7 ప్రజెంట్. ఎంతమ్మా? 32 36? 36 అయిపోయి 32లో 7 చూస్తున్నాం ప్రజెంట్. ఎవరికి పేరు? మళ్ళా ఎవరు?
చేసి పోతున్నాడు వచ్చిండు.
మళ్ళా ఎవరు? ఎన్ని రోజులు వస్తున్నాం అనేది నీకు గుర్తుండాలి. రేపు డబ్బులు తక్కువ వస్తాయి. మళ్ళా ఎవరు? ఎన్ని రోజులు రాబట్టి ఏం తెచ్చినావు?
5 పార గడపార రెండు తెచ్చిన, ఒకటి కాదు.
ఏది పనిముట్టు చూపించు.
గడపార పారే పార.
తీసుకురా తీసుకురా తీసుకురా. పనిముట్టు పనిముట్టు.